వస్తున్నాడు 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 అదిగో మన అన్న సైఫన్న వస్తున్నాడు ఇదిగో. మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం తక్కువ రేటులో కార్లు తీసుకొస్తున్నాడు సైఫన్న. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబనా మంచి పాట పాడుతున్నావు, మొత్తం పార్టీ పాటని మొత్తం చేంజ్ చేసి పాడినా అనుకుంటున్నా. ఏముందన్నా మిడిల్ క్లాస్ వాళ్ళ కార్లు ఇప్పిస్తే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇరవై ఐదు వేల కాంచి కార్లు పెడతాం. బట్ పోతే స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Tata Indica V two D L S model two thousand ten ఈ కార్ని మనకు హైదరాబాద్ నుంచి పెట్టిరు. బట్ పోతే దీని ప్రైస్ ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు final. Two thousand ten two thousand twenty five seventh month twenty five వరకు ఇంకా వన్ వీక్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే power steering, manual window, A C not working, music system ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, నాలుగు నాలుగు SEEL TYRES ఉన్నాయి, one lakh fifty thousand kilometres reading తిరిగింది, ఇంజన్ గుడ్ కండిషన్. బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్. యాక్చువల్లీ అన్న యాభై వేలు ఎక్స్పెక్ట్ చేసిండు, మనం అంత రాదని చెప్పినాం. నలభై ఐదు వేలు చెప్పిండు, రాదు అని చెప్పినాం. ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్గా పెడతా అని చెప్పినా ఓకే అన్నాడు. ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్. మీరు స్క్రాప్లో వేసుకున్నా మీకు ముప్పై ఐదు వేలు వస్తాయన్న. బట్ పోతే నాలుగు SEEL TYRES ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మంచి మైలేజ్ వస్తుంది, ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. కార్ మీద డ్రైవింగ్ నేర్చుకోవచ్చు, హ్యాండ్ ఫ్రీ కావడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగవచ్చు, ఒరిజినల్ ఆర్సీ ఇస్తారు. కార్ అయితే హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, good evening. Right అన్న.
Tata Indica V two D L S model two thousand ten diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, manual window, A C not working, company paint, non accident, leather seating ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, నాలుగు నాలుగు SEEL TYRES ఉన్నాయి. ఓకేనా? Two thousand ten two thousand twenty five seventh seventh month twenty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా మీకు వన్ వీక్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే తర్వాత రెండు ఆప్షన్ చేయించుకోవాలి, అది మీ ఇష్టం. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే ఫిఫ్టీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు, ఫైనల్గా ఫార్టీ ఫైవ్ అన్నారు. మనమైతే ఫైనల్ రేట్ చెప్పమన్నాం thirty nine thousand five hundred. ఇది ఫైనల్ ప్రైస్ అన్న. ఓకేనా? Two thousand ten. But పోతే దీన్ని స్క్రాప్లో వేసుకున్న మీకు దగ్గర దగ్గర ముప్పై ఐదు నుండి నలభై వేలు వస్తాయన్న.
కార్ అయితే రన్నింగ్ కండిషన్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా బాగుంటుంది. Tata Indica D L S V two, ఓకేనా? కార్ అయితే లొకేషన్ ఇది. One nine one nine fancy number ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు, ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కారులో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, కార్ అయితే Tata Indica V two D L S model two thousand ten diesel variant, but with power steering, manual window, A C not working, leather seating, music system. Car అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి, హ్యాండ్ ఫ్రీ కావడానికి చాలా బాగుంటుంది. ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే ఫైనల్ ప్రైస్. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. న్యూ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం ఓ పది మంది కన్నా కార్ ఇప్పించవచ్చు, ఓకేనా? ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Right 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 అన్న.